హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. ఇవాళ అయితే ఏం కర్రీ చేయబోతున్నా అంటే వట్టి తునకల కూర. ఎట్లా వస్తుందో ఏమో, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. అత్తమ్మ అయితే వట్టి తునకలు చేసిందంట. చూడండి, ఉప్పు పసుపు వేసి ఇగో ఎండబెట్టింది. మంచిగానైతే ఎండినాయి, కొన్నే ఉన్నాయి. ఇందులోకైతే దోసకాయ, టమాటా, ఉల్లిగడ్డ వేసి అయితే వట్టి తునకలు ప్రిపేర్ చేయాలి. ఎట్లా ప్రాసెస్ ఏంటిదని చెప్పి ఇప్పుడైతే మీకు చూపిస్తా. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈ వట్టి తునకల కూరకి మూడు దోసకాయలు, ఒక టమాటా, రెండు ఆనియన్స్ అయితే కట్ చేసి పెడుతున్నా. వట్టి తునకలు అయితే ఈ విధంగా ఉన్నాయి. వీటిని మసలపెట్టిన నీళ్ళల్లో వేద్దాము. Minimum half an hour soak కావాలి, కానీ ఒక 10 నిమిషాలు అట్లా సోక్ అవనిద్దాం. చూడండి, ఒక 2-3 నిమిషాలు అయితే నేను పొయ్యి మీద ఉంచుతున్నా. తర్వాత బంద్ చేసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. నేనైతే రెండు ఉల్లిగడ్డలు, దోసకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా ఇందులోకి అప్పటికప్పటికే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు గిన్నె వేడైంది, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేద్దాం. ఇప్పుడు నూనె వేడైంది కదా, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేద్దాం. సిమ్లో పెట్టేదాన్ని. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయినాక మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. కొద్దిగా ఈ విధంగా కాగానే ఇప్పుడైతే మనము వట్టి తునకలు అయితే వేద్దాం. నానబెట్టుకున్నాం కదా, అవి వాటర్ లేకుండా తీసి చూడండి మంచిగానైతే నానినాయి. ఉడుకు నీళ్ళలో నానబెట్టిన వేడి వేడి నీళ్ళల్లో మస్తు 10 మినిట్స్కి ఎక్కువనే నానినాయి. ఇప్పుడైతే ఇందులో వేసి ఫ్రై చేద్దాం. వితౌట్ వాటర్ రాకుండా వేసేద్దాం. మంచిగా ఫ్రై అవ్వాలి ఇవన్నీ. ఈ నూనెలో మంచిగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది.
ఈ విధంగా ఉన్నప్పుడు రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేద్దాం. చూడండి, వట్టి తునకలు అయితే నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే కౌసు వాసన అట్లా రాకుండా ఉంటుందని చెప్పి వీటిని అయితే మంచిగా జర గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయినాయి, ఆయిల్లో వేయినాయి. ఇప్పుడు కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి పెట్టుకున్నా కదా, అది వేస్తున్నా. ఇప్పుడైతే కలుపుదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి. ఒక నిమిషం అట్లా వేయించుదాం. ఇట్లా ఫ్రై అయిన తర్వాత దోసకాయ ముక్కలు వేద్దాం. దోసకాయ ముక్కలు, ఏ దోసకాయ చికెన్లో కానీ మటన్ కానీ ఎందులో వేసి వండినా కానీ సూపర్ ఉంటుంది టేస్ట్. ఇలా కలిపి సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఈ విధంగా కుక్ అవుతున్నప్పుడు కొద్దిగా పసుపు వేద్దాం. ఇప్పుడు కలర్ఫుల్గా ఉంది కదా. టమాటా కూడా యాడ్ చేద్దాం. కలుపుకుందాం. కుక్ అవనివ్వాలి మంచిగా. చూడండి, దోసకాయ ముక్కలు అయితే మగ్గినాయి. ఇప్పుడు కారం వేద్దాము. కారం అయితే వేసిన, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువనే వేసిన కారం. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ వేద్దాం.
ఇలా కొంచెం సేపు మూత పెట్టి ఉంచితే టమాటాలు అనేది మగ్గిపోతాయి. చూడండి, ఇప్పుడైతే ఇలా కలిపి పెట్టిన కారం వేసి ఉప్పు వేసి ఇప్పుడైతే కొన్ని వాటర్ యాడ్ చేద్దాం, ఎందుకంటే ముక్కలు ఉడకాలి కదా. లాస్ట్లో కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేసిన. కొంచెం గరం మసాలా యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇక వట్టితునకాలు దోసకాయ కూర అయితే వండినా కదా, టేస్ట్ ఎట్లుందో చెప్తా. టేస్ట్ అయితే మామూలుగా లేదు, వేరే లెవెల్ అన్నట్టు. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం అయినా సరే సూపర్ టేస్టీ వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఈ దోసకాయలు చికెన్ వేసి కానీ మటన్ వేసి కానీ వండినా కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది, అసలు మామూలు కాదు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.